మీరంతా ట్రైనర్స్. ట్రైనర్ గొప్పతనం ఏంటో మీరు చెప్పగలగాలి. విన్నారు కదా? విన్నారా లేదా ఇందాక చెప్పినవి?
ట్రైనర్ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు.
ఇంటరాక్ట్ అవుతాడట స్పీకర్.
స్పీకర్.
స్పీకర్ తను చెప్పే విషయాన్ని సూటిగా, ఘాటుగా తెలియజేస్తాడు.
బుల్లెట్ పాయింట్ ఓన్లీ, essay writing వద్దు. ఎస్, స్పీకర్ ఇన్స్పైర్ చేస్తాడంట స్పీకర్. ట్రైనర్ ఏం చేస్తారు సార్? ఎలా ఇన్స్పైర్ చేయాలో ట్రైన్ చేస్తారు సార్.
మాటలతో మెస్మరైజ్ చేస్తాం.
ఓకే.
ఆల్రెడీ వచ్చేసింది పాయింట్. Next point.
ఆ మాటలు నేర్పేదే మీరు. Yes sir. Sir,
ఇస్తాం.
ఒక స్పీకర్ సెషన్ ను రక్తి కట్టిస్తాడంట. ట్రైనర్ ఏం చేస్తాడు? ఒకటి బాగా ఒక యూనిక్ ఆన్సర్ నేర్చుకున్నారు. యూనిక్ ఆన్సర్ చెప్తున్నారు కదా.
ఒక వాక్యంతోనే వారిని మార్చేయగలం.
ఒక వాక్యంతోనే స్పీకర్ మార్చగలడంట. ట్రైనర్ ఏం చేస్తాడు మేడం? చీటింగ్ వద్దు సార్, ప్లీజ్. ట్రైనరు స్పీకర్ను తయారు చేస్తామనే పదం తప్ప ఏదైనా చెప్పండి, మీ ఇష్టం. ఎస్ ఎస్ ఫ్రెండ్స్, చెప్పండి సార్.
మాటే మంత్రంగా పలుకుతామండి.
ఆ. మాటే మీరు చెప్తారు.
మంత్రంగా. యా.
సో మేమేమైనా చెప్తామా ట్రైనర్స్?
అయ్యేటట్టుగా చెప్పాలి, అది స్పీకర్. అలా కాదు, మేమైతే సొల్లు మాటలు చెప్పినాం, ట్రైనింగ్ ప్రాక్టీస్ చేపిస్తాం మేము.
ఓ, ప్రాక్టీస్ చేయిస్తారట వాళ్ళు.
సార్, మనము సమాజాన్ని ఉత్తేజపరచడానికి స్పీకర్ ఉంటారు.
స్పీకర్ సమాజాన్ని ఉత్తేజపరుస్తాడు, మీలా కాదు.
సమాజాన్ని ఉత్తేజపరచడానికి కావలసినటువంటి అట్లాంటి వాళ్ళని తయారు చేస్తాం.
మోటివేషన్ ఇస్తాం.
మోటివేషన్ ఇస్తారంట. లేదు.
మీరు ఒక్క స్పీకర్ని తయారు చేస్తారు, మేము వంద మందికి చెప్తాం స్పీక్.